సర్దార్ పటేల్ జయంతిని పురస్కరించుకొని ఈ నెల 31న నల్గొండ జిల్లా కేంద్రంలో యూనిటీ మార్చ్ నిర్వహిస్తున్నామని బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి తెలిపారు. రాజకీయాలకు అతీతంగా అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. బీజేపీ జిల్లా కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డాక్టర్ వర్షిత్ రెడ్డి మాట్లాడుతూ భారతదేశ తొలి ఉప ప్రధానిగా సర్దార్ పటేల్ దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషించారని చెప్పారు. దేశంలోని 585 సంస్థానాలను ఏకతాటిపైకి తెచ్చి భారతదేశాన్ని ఐక్యంగా ఉంచిన ఘనత వల్లభాయ్ పటేల్కే దక్కుతుందని అన్నారు. ఆయన జయంతిని పురస్కరించుకొని ఈ నెల 31న బీజేపీ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా కేంద్రంలో యూనిటీ మార్చ్ నిర్వహించడం జరుగుతుందని, రాజకీయాలకు అతీతంగా పట్టణ ప్రజలు ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. మీడియా సమావేశంలో బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు ఫకీర్ మోహన్ రెడ్డి, ప్రధాన కార్యదర్శులు పోతపాక లింగస్వామి, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, టూటౌన్ అధ్యక్షుడు మిరియాల వెంకన్న, పిన్నింటి నరేందర్ రెడ్డి, దుబ్బాక సాయి కుమార్, మేకల అనిల్ కుమార్, దాసరి కృష్ణ తదితరులు ఉన్నారు.
భారతదేశపు మొట్టమొదటి deputy prime minister and first home minister Sardar Vallabhbhai Patel గారి 150వ జన్మదిన సందర్భంగా దేశవ్యాప్తంగా కూడా భారతీయ జనతా పార్టీ పాదయాత్రలు నిర్వహిస్తూ ఉన్నది. ఏక్ భారత్ ఆత్మనిర్భర్ భారత్ పేరిట ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాము. లోహ పురుషుడు, ఐరన్ మ్యాన్ ఆఫ్ ఇండియా. స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక మంది జాతి ఐక్యతను దెబ్బతీసే విధంగా ప్రయత్నం చేస్తున్న తరుణంలో 585 సంస్థానాలను భారతదేశంలో విలీనం చేసినటువంటి ఒక గొప్ప మహనీయుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. 1928లో బార్దోలి సత్యాగ్రహ ఏదైతే రైతు ఉద్యమం నడిచిందో దాన్ని విజయం సాధించిన తర్వాత మహిళలందరూ కూడా వారిని సర్దార్గా బిరుదించినటువంటి ఒక గొప్ప నాయకుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. కేసరి దేవ్ సింగ్ జాలా గారు ఎవరైతే రాజ్యసభ ఎంపీ ఉన్నారో గుజరాత్ నుండి, వారు వచ్చే నెల 12th and 13th మన యొక్క నల్గొండ పార్లమెంట్లో పాదయాత్రలో వారు పాల్గొంటారు. ఇది గవర్నమెంట్ తీసుకుంటుంది కార్యక్రమానికి. దానికి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు మరి నల్గొండ జిల్లా ప్రజలు కూడా పెద్ద ఎత్తున ఈ యొక్క పాదయాత్రలో పాల్గొనాలని చెప్పి నేను వారిని కోరుతా ఉన్నాను. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కూడా 31st నల్గొండ జిల్లాలో కూడా మరి యొక్క ఏక్తా దివస్ ఏదైతే అక్టోబర్ 31 ఉన్నదో వారి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదిన సందర్భాన రాష్ట్రీయ ఏక్తా దివస్గా మరి దేశం మొత్తం కూడా వారి జన్మదినాన్ని నిర్వహించుకుంటూ ఉంటుంది. ఏదైతే జాతీయ ఐక్యత దినోత్సవంగా కూడా దాన్ని నిర్వహించుకుంటాము. మరి దాన్ని కూడా పెద్ద ఎత్తున నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా పాల్గొనాలని చెప్పి కోరుతూ మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి విగ్రహాన్ని కూడా ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహాన్ని కూడా మరి నరేంద్ర మోదీ గారు గుజరాత్లో ఏదైతే స్టాచ్యూ ఆఫ్ యూనిటీ ఉందో దాన్ని కూడా నిర్మాణం చేసిండ్రు. అది కూడా మనందరం కూడా వీక్షించినాము. గొప్ప మహనీయుల వారిని గుర్తు చేసేటటువంటి కార్యక్రమాలు భారతీయ జనతా పార్టీ చేస్తూ ఉంటుంది. మరి ఈ యొక్క సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి 150వ దినోత్సవానికి సంబంధించి ఒక పోస్టర్ని కూడా ఈరోజు మేము ఆవిష్కరిస్తూ ఉన్నాము. మరి యూనిటీ మార్చ్ ఏదైతే ఉన్నదో మరి దీనికి ఈ యొక్క హిస్టారిక్ మార్చ్ కాబోతూ ఉన్నది. దేశం మొత్తం కూడా మార్చ్లో దేశ ప్రజలందరూ కూడా పాల్గొంటారు కాబట్టి నల్గొండ జిల్లా ప్రజలందరూ కూడా కోరుతా ఉన్నాను, మీరందరూ కూడా ఈ యొక్క పాదయాత్రలో పాల్గొని మరి ఆ మహనీయుడిని మనం గుర్తు చేసుకుంటామని చెప్పి నేను కోరుతాను.
ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జన్మ దినోత్సవం సందర్భంగా దేశవ్యాప్తంగా సమైక్యత పాదయాత్రను నిర్వహిస్తూ ఉన్నారు. మరి అందులో భాగంగా నల్లగొండ జిల్లా భారతీయ జనతా పార్టీ నాగం వర్షిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ ఏదైతే దేశంలో సమైక్యత తీసుకురావడానికి 565 సంస్థలను విలీనం చేయడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి ఉక్కు మనిషి యొక్క మరి వారిని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు దేశవ్యాప్తంగా సమైక్యత స్ఫూర్తి నింపడానికి భారతీయ జనతా పార్టీ రేపు నిర్వహించబోయేటువంటి సమైక్యత ర్యాలీలో నల్గొండ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని వారికి ఘనమైన నివాళులు అర్పించవలసిందిగా నల్గొండ ప్రజలని భారతీయ జనతా పార్టీ పక్షాన కోరుతున్నాము.
Unity of march Sardar Vallabhbhai Patel గారి యొక్క 150వ జయంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ నల్గొండ జిల్లా శాఖ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున పాదయాత్రను నిర్వహించడం జరుగుతూ ఉంది. డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి యొక్క పాదయాత్ర ఆ యొక్క మహానుభావుని గుర్తు చేసుకుంటూ మరి జిల్లాలో పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా దేశభక్తులంతా కదిలి వచ్చి ఈ యొక్క పాదయాత్రలో పాల్గొనాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క ప్రోగ్రామ్ని అఫీషియల్గా జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మరి 12, 13వ తారీఖు నాడు ఈ రెండు డేట్లలో ఏదో ఒక తేదీన వాళ్ళు కూడా ప్రభుత్వం అఫీషియల్గా నిర్వహిస్తూ ఉంది ఈ యొక్క పాదయాత్రని. ఆ పాదయాత్రలో కూడా కళాశాల విద్యార్థులు కానీ, అదేవిధంగా యువకులు, మేధావులు, కవులు, కళాకారులు అందరూ ఆ యొక్క ప్రోగ్రాంలో పాల్గొని విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం.
సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి జన్మదినం సందర్భంగా సమైక్యతా దినోత్సవం నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క సమైక్యతా దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ జాతీయ శాఖ పిలుపు మేరకు నల్గొండ జిల్లా అధ్యక్షులు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ర్యాలీ వారి స్మృత్యార్థం గౌరవార్థంగా ర్యాలీ నిర్వహించుకుంటున్నాం. ఈ యొక్క ర్యాలీకి మా యొక్క పార్టీ పక్షాలు, అలాగే నల్గొండలో ఉన్న మేధావులు, పలు రంగాలలో ప్రముఖులందరూ కూడా ఈ యొక్క ర్యాలీకి ఆహ్వానిస్తున్నాం. ఈ ర్యాలీ దీన్ని విజయవంతం చేయడానికి మేమందరం కూడా కృషి చేస్తున్నాం.